ప్రిపేర్ చేసినప్పుడు అయితే నాకు వీడియో తీయడం అవ్వలేదు.
Banana with sweet corn.
చాలా మంది అంటున్నారు గీతి పాప ఇప్పుడు ఎలా ఉంది, మారిందని చెప్పేసి. అప్పుడు మీద చాలా అంటే చాలా బెటర్ అండి. బాయ్.
ఇంకా దేవుళ్ళని అమరుస్తున్నాను అనమాట. పూజ చేసేసుకున్నాను అనమాట.
జొన్న పొత్తులు కూర వండాను అనమాట. రెండు జతలు 2000 అంటండి. ప్రిపేర్ చేసినప్పుడు అయితే నాకు వీడియో తీయడం అవ్వలేదు. School uniform
కలపను, ఇంకా షుగర్ మాత్రం వేస్తాను, తాగదు షుగర్ లేకుండా.
కలిపాను అనమాట. ఇప్పుడైతే తినిపించారు. అక్కడ చూడండి వచ్చింది. వస్తారో తెలియదు, బట్ అందులో నేనే రెడీ అయిపోయి ప్రమోషన్ చేసి కడుపు నింపేసామనుకోండి, వాళ్ళు ఆడుకుంటారు.
సో ఇక్కడ ఏదో సెటప్ రెడీ చేసుకున్నాను.
వీడియో చేసినందుకు. ఇదైతే ఫస్ట్ అవుట్ఫిట్ అండి. సో ఇంకా 9:15 అయ్యింది. మా ఆయన అయితే వచ్చారు. ఇందులో అయితే లిక్విడ్ వేసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఇంకా మీదకి లిక్విడ్ వస్తుంది. ఇంక ఇప్పుడైతే దోమ
కుక్కరు, క్యారేజ్ బాక్సెస్ అయితే ఇంకా తోమేసి ఇలా బొమ్మలు వేసి
ఏం చేశాను ఇలా ఉంటుంది torture. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో పాపకైతే బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా తనకి బాక్స్ లేదు. పాప లెగ్సి తను సెల్ చూసుకుంది అనమాట, అందుకోసం అవ్వలే.
చూడండి, butter milk, water bottle, break వచ్చేసరికి బిస్కెట్స్ విత్ ఒక చుప్పు, అలానే ఒక 2-3 గవ్వలు. లంచ్ బాక్స్ అయితే ఇది అనమాట. Curd rice with banana with sweet corn. ఇది వచ్చేసరికి కర్డ్ రైస్ విత్ బ్రేక్ఫాస్ట్కి ఒక చిన్న కుర్కురేలు లాంటివి మొన్న తీసుకొచ్చారు అనమాట, అవి వేసాను. సో ఇది ఈరోజు గీతిక యొక్క lunch and breakfast and break.
చాలా మంది అంటున్నారు గీతి పాప ఇప్పుడు ఎలా ఉంది, మారిందని చెప్పేసి. అప్పుడు మీద చాలా అంటే చాలా బెటర్ అండి. ఇగోండి ఇక్కడే పెట్టాను.
ఇది అమ్మ గౌన్ మార్చి బాగాలేదు, కొత్తగా ఉంది, బాగాలేదు.
తనైతే నెయిల్స్ కట్ చేయించుకుంది ఇప్పుడే. పొట్టిగుంది నాన్న.
ఇంటికి వచ్చాక వేసుకుందో ఇది.
స్కూల్కి వద్దా? ఇలాగ చిన్నగా ఏడుస్తుంది, మరి పెద్దగా కాదు, బట్ వెళ్ళిపోతుంది అనమాట. బాయ్, మళ్ళీ తర్వాత కలుద్దామని చెప్పు.
ఇంకా దేవుళ్ళని అమరుస్తున్నాను అనమాట. నిన్న తీసి కడిగేసామన్నమాట, ఈరోజు పెడుతున్నాను. నిన్న పని వల్ల అవ్వలేదు. పూజ చేసేసుకున్నాను అనమాట, అన్నీ అమర్చుకొని.
పాప అయితే చేతిలో ఉండడం వల్ల ఇంకా మధ్య మధ్యలో వీడియో తీయడం అవ్వలేదు. నెక్స్ట్ దేవుడికి మొక్కుతున్నప్పుడు ఇంకా ఆ కాన్సన్ట్రేషన్తోనే ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా నాకు అంత థాట్ రాలేదు వీడియో తీయాలని చెప్పేసి. అన్నీ అయిపోయినాక చూపిస్తున్నాను. సో ఈరోజుతో శ్రావణ మాసం పనులన్నీ అయిపోయాయి, ఎత్తుబెట్లు. సో ఈరోజు అయితే జొన్న పొత్తులు కూర వండాను అనమాట, మసాలా కూర. ఆల్రెడీ మా లక్ష్మి కూడా కొంచెం పట్టుకెళ్ళిపోయింది, ఇచ్చాను. ఎక్కువ వండాను అందుకోసమే తీసుకెళ్ళింది ఈరోజు. రైస్ కూడా అయిపోయింది. మా ఆయన కూడా ఇప్పుడే వచ్చారు. ఇంకా మేమైతే భోజనం చేసేస్తాం. మధ్యలో వండినప్పుడు నాకు చూపించడం అవ్వలేదు, కొంచెం వీడియో ఎడిటింగ్, పాపని ఎత్తుకోవడం, ఆడిపించడం, ఆ టైం వల్ల చూపించడం అవ్వలేదు అనమాట. గీతమ్మ అయితే ఇంకొచ్చిందనమాట. ఈరోజు uniform కొన్నాము. ఏదన్నా సాక్స్లు ఇచ్చారా? షూ కొనాలా నీకు? సో ఇంకా చూడండి, ఇది డ్రెస్ అంట, స్కూల్ uniform. పెద్దగా అనిపిస్తుంది, బట్ ఒకసారి వేసి చూడాలి. రెండు ఇచ్చారు, రెండు జతలు, 2000 అంటండి. Nalanda Little Orchids Pre School అంట. సాక్స్లు తే పెట్టి కవర్లో పెట్టి. ఇంకా సైజ్ సరిపోయిందా లేదని చెప్పేసి ఒకసారి వేసాను అనమాట. సరిపోయిందండి. ఇది ఇంకా గుండి మీదకి పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక గుండి కూడా ఇచ్చారనమాట. సో ఇంకా మేడం గారు అయితే పాలు తాగుతుంది ఇప్పుడు. తాగు. దీంట్లో ఇంకా కలపను, ఇంకా షుగర్ మాత్రం వేస్తాను, తాగదు షుగర్ లేకుండా, కొంచెం వేస్తాను. బాగుందియా? సూపరా? ఇంకా తను వచ్చేసరికి వేడి చేసి ఉంచుతాను అనమాట కరెక్ట్గా, ఎందుకంటే తాగుతుంది. హోంవర్క్స్ వచ్చేసరికి తెలుగు, మ్యాథ్స్ అయిపోయింది. మ్యాథ్స్లో వచ్చేసరికి కలరింగ్ ఇచ్చారనమాట, వేసింది. తెలుగు వచ్చేసరికి ఆలు ఇచ్చారు. ఇంకొకటి ఇంగ్లీష్ ఇచ్చారండి, సైట్ వర్డ్స్ అని చెప్పేసి, colour the picture with sight words అయ్యి అని చెప్పేసి ఇచ్చారనమాట. బట్ మా ఆయనకు వచ్చి ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇంకా దానికి కలర్ వేయిద్దామని చెప్పేసి నేను సైలెంట్ ఉన్నాను అనమాట. అంశాలు కావాలా? ఫస్ట్ పాలు తాగి అయిపోయాయి, లాస్ట్కి వచ్చేసింది, కంప్లీట్ చేయాలి కదా. Good girl mummy. ఇంకా ఉన్నాయా? అయిపోయాయిలే, కొంచెం ఉన్నాయి. ఈ గ్లాసుడు గ్లాసుడు కాదు కానీ ఇక్కడికి ముప్పావు తాగుతుంది అనమాట, పర్లేదు. స్కూల్లో జాయిన్ అయినాక ఈ అలవాటు వచ్చిందనమాట గీతమ్మక. అంతకు ముందు అంతగా తాగేది కదా, అంటే తాగేది నైట్ టైం అలా తాగేది. ఇప్పుడైతే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అడుగుతుంది పాలు కావాలమ్మని చెప్పేసి. సెల్ చూడకూడదు నీకు. ఇంకా మా గీతమ్మకి ఎగ్జామ్స్ అంట ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ అంట.
ఇంకా గీతమ్మతో నేను కూడా పడుకుని పోయామన్నమాట. ఇంకా లెగిసేసరికి టైం చూస్తే 6:15 అయ్యింది ఈవినింగ్. ఇంకా మా ఆయన కూడా రాలేదు. అతను ఫోన్ చేసి ఇంకా నేను ఒక గంట ఇంకెంత లేట్ అవుతుంది అంటే సార్ ఇలా అనేసి నేను లెగిసి కాఫీ తాగి ఇప్పుడు పాపకు వచ్చి
నా పాపకి సెరెలాక్ కలిపాను అనమాట. ఇప్పుడైతే తినిపించారు. అక్కడ చూడండి వచ్చింది లేని సెరెలాక్, సెరెలాక్, సెరెలాక్ తినేకూడదా అచ్చలే. గీతు పాప కూడా లేచిపోయింది అనమాట. తనకు తినిపించేసరికి ఇంకా తినకు అన్నం కలిపేసి తెచ్చాను. సో తను తింటుంది.
ఇంకా తనకు తినిపించాక నేనైతే రెడీ అయ్యి ఒక ప్రమోషన్ ఉంది. ఇంకా మా ఆయన రాలేదు కదా, రోజు లేట్ అవుతుంది అన్నారు, ఎప్పుడు వస్తారో తెలియదు. బట్ అంతలోపు నేనే రెడీ అయిపోయి ప్రమోషన్ చేసేయాలి. అన్ని స్టాండ్స్ గట్స్ సెట్ చేసుకొని ఫస్ట్ అయితే పాపకు తినిపించాక అప్పుడు వెళ్తాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఆకలితో ఉన్నప్పుడు మనల్ని ఏం చేయనివ్వరు. వాళ్ళు కడుపు నింపేసామనుకోండి వాళ్ళు ఆడుకుంటారు, మనం చక్కగా మన పనులు మనం చేసుకోవచ్చు.
ఇక్కడైతే సెటప్ రెడీ చేసుకున్నాను. ఈ కుర్చీలన్నీ ఇటు పెట్టాను అనమాట. నా ప్రమోషన్ అయిపోయిన వెంటనే ఇవన్నీ బట్టలు కూర్చొని మడత పెడతాను ఈరోజు ఎలాగైనా. సో ఇగోండి బ్లాక్ బ్యాక్ డ్రాప్ అనమాట. ఇది బ్లాక్ది పెట్టేసాను, ఇంతవరకు గ్రీన్ ఉండేది అది తీసాను.
సో ఏదైనా ఒక్కలం చేయాలంటే చాలా కష్టం ఏదైనా సరే.
ఇక్కడ వచ్చేసరికి ఈ 4 అవుట్ఫిట్స్ అయితే నేను ఇప్పుడు వేసుకొని చూపించాలన్నమాట. ఇందులోనూ ఈ 4 చేసినందుకు నాకైతే వీడియో చేసినందుకు ఈ ఓన్లీ ఒకే ఒక టాప్ ఇస్తారు. ఇందులో నాకు నచ్చింది నేను సెలెక్ట్ చేసుకుంటాను, మిగతా 3 అనేవి రిటర్న్ పెట్టాలి.
సో ఇదే కొలాబరేషన్స్ అనమాట. వాళ్ళు ఇన్ని పంపిస్తారు అనుకోండి, అందులో ఒకటే ఇస్తారు మాకు, మిగతా 3 వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అమ్మా గుడ్ గర్ల్, గీత్ అన్నం తినేసిందంటే చెప్తుంది. సో అదే అండి, మేకప్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఆ డ్రెస్ వేసుకొని వెళ్ళేసి ఇంకా ఫొటోస్ రీల్స్ తీసేసుకుంటే అయిపోతుంది అనమాట. అంతలోపు మా పాప వచ్చి రింగ్ లైట్ కదపడం అవన్నీ చేస్తుంది. అవన్నీ నేను మేనేజ్ చేసుకుంటే నెమ్మది నెమ్మదిగా షూట్ చేసుకుంటాను. ఇదైతే ఫస్ట్ అవుట్ఫిట్ అండి. సో గ్రీన్ బాగానే ఉంది, ప్యూర్ కాటన్ అనమాట, ఫీడింగ్ కుర్తీ. సో ఇంకా షూట్ అయితే అయిపోయిందండి. ఇదే ఫోర్త్ అవుట్ఫిట్ అనమాట. మధ్యలో రెండైతే మరి నాకు చూపించడం అవ్వలేదు, పిల్లలతో చేసుకునేసరికి నాకు 1.5 అవర్ పట్టింది. 8:30 అయిపోతుంది. ఇప్పుడు నేను రైస్ పెట్టాలి. రైస్ పెట్టేశాక ఇవి మడత పెట్టాలి. మడత పెట్టి ఇవి ప్యాకింగ్ చేసి మళ్ళీ యథావిధంగా కవర్లో పెట్టేసి ఒకటి ఉంచుకొని రిటర్న్ పెట్టేయాలి. నాకైతే పింక్ కలర్ది బాగా నచ్చింది. ఇది జార్జెట్ అనమాట. రెండు ప్యూర్ కాటన్, ఒకటి వచ్చేసరికి సాఫ్ట్ క్లాత్. ఆ సాఫ్ట్ క్లాత్ నాకు నచ్చింది ఎక్కువగా. అదేంటో కానీ కాటన్ కన్నా నాకు సాఫ్ట్ క్లాత్స్ అంటే ఇష్టం అనమాట. ఇవన్నీ వచ్చేసరికి ఫీడింగ్ కుర్తీస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇవి చూడాలనుకుంటే నా ఇన్స్టా పేజ్లోకి ఒకసారి విజిట్ చేయండి, Dharani Gudla. మీకే ఏం వేసుకున్నాను అని చెప్పేసి తెలుస్తుంది. అలానే ఈ వీడియో అంతా తీసిన దానికి ఇంక ఎడిటింగ్ ఉంది, ఒక 1.5 అవర్ 2 అవర్స్ పడుతుంది ఆ ఎడిటింగ్ కూడా. ఎందుకంటే 4 వీడియోస్కి కలిపి ఒకే రీల్ సాంగ్కి షూట్ చేశాను. ఇప్పుడు ఆ 4 క్లిప్స్ని, అదే ఈ 4 అవుట్ఫిట్స్తోని ఒకే సాంగ్కి చేశాను. సేమ్ అదే మ్యూజిక్కి తగ్గట్టుగా నేను ఎడిటింగ్ చేసి చేయాలన్నమాట. ఇవన్నీ మా ఆయన చేయరండి, నేనే చేసుకుంటాను అనమాట. అమ్మా ఏంటి అవన్నీ, నేను అక్కడ చేసేలోపు బిస్కెట్లన్నీ తీసి గిన్నెలోకి వేసింది. ఇప్పుడు తిన్నవ్వకుండా సైడ్కి పెట్టాలి. సో ఇదే అండి, ఇవన్నీ మార్చుకొని అవన్నీ మడత పెట్టేశాక మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. సో ఇంకా 9:15 అయ్యింది. మా ఆయన అయితే వచ్చారనమాట. ఒకసారి లేట్ అవుతూ ఉంటుంది. ఇంకా నాకైతే బట్టలు మడత పెట్టడం అవుతుంది, అంతలోపు వచ్చేసారు. ఇక్కడ కొన్ని మడత పెట్టి ఐరన్కి వచ్చినవి అదే చాకలావిడికి వేసినవి తెస్తే అది పెట్టాను అనమాట. సో ఇంక ఇప్పుడే డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాం. ఇక్కడైతే మా ఆయన ఈరోజు రిలయన్స్లో ఇది తెచ్చారనమాట. అంటే లిక్విడ్ నేను తెప్పించాను ఆన్లైన్లోనే, దానికోసం అని చెప్పేసి ఇందులో అయితే లిక్విడ్ వేసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఇంకా మీదకి లిక్విడ్ వస్తుంది, చక్కగా దోమేయచ్చు అనమాట. లిక్విడ్ తెప్పించానని చెప్పేసి అది కొన్నారు. ఇప్పుడైతే గీతమ్మ బాక్సెస్ ఉన్నాయి. ఈరోజు లక్ష్మి అయితే సాయంకాలం రాలేదు, అంటే నేను మేబీ పడుకున్నా తను డోర్ కొడితే నాకు వినిపించలేదో ఏంటో. ఇంక ఇప్పుడైతే దోమాలి. నాని దీన్ని ఎత్తుకుంటే నేను గిన్నెలు దోముతాను, గీత బాక్సులు గట్ట.
రాదు.
కుక్కరు, క్యారేజ్ బాక్సెస్ అయితే ఇంకా తోమేసి ఇలా బొమ్మలు వేస్తాను రేపటి కోసం.
సో ఇది అండి, ఇంకా బట్టలు నేను మడత పెట్టేసి పడుకోవాలన్నమాట. ఇంకా వ్లాగ్ ఎక్కడితో ఎండ్ చేసిస్తున్నా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకేనా బాబాయ్? చూడండి మడత పెట్టినవన్నీ ఏం చేశారు, ఇలా ఉంటుంది, టార్చర్ అనమాట. ఓకే బాబాయ్.